Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము నేషనల్ పార్క్కి వెళ్తున్నాము. ఈవినింగ్ టైం వెళ్తున్నాము. రాము వచ్చేసి 10 days అయింది బెంగళూరుకి వెళ్ళి, నిన్న నైట్ వచ్చారనమాట. అందుకే ఇంకా పిల్లల్ని అలా తీసుకొని బయటకు వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చేసాము. జస్ట్ అలా ఒక 1 hour అలా పిల్లల్ని బయట తీసుకొచ్చినట్టు ఉంటుంది, మాకు కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఫయోద్ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. హాయ్.
నేషనల్ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. రాము కార్ పార్కింగ్ చేయడానికి లోపలికి వెళ్ళారు. ఇంకా రాము రాగానే టికెట్ తీసుకొని లోపలికి వచ్చాము. టికెట్ ప్రైస్ వచ్చేసి 20 రూపీస్. పిల్లలకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అబోవ్ 11 years పైన ఉంటే టికెట్ తీసుకోవాలి. చాలా చేంజ్ చేశారు నేషనల్ పార్క్ని. అంటే నేను చిటితల్లికి కన్సీవ్తో ఉన్నప్పుడు వచ్చాను, మళ్ళీ చిటితల్లి పుట్టిన తర్వాత వచ్చాను. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఆడుకున్నారు. అంటూ మాకు కూడా ఇది ఒక క్వాలిటీ టైం అని చెప్పొచ్చు. టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది మేమిద్దరం కూడా. మోస్ట్లీ ఎక్కువగా మేము అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నా లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కానీ ఎక్కడికి బయటికి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాము. అంటే ఎక్కువ ఫ్యామిలీతోనే టైం స్పెండ్ చేయడానికే చూస్తాము. ఎందుకంటే మేము బెంగళూరు నుంచి వచ్చేది ఎప్పుడో ఒకసారి. ఆ వచ్చిన టైంలో కూడా ఇలా బయటికి వెళ్ళి తిరగడం ఇవన్నీ టైం వేస్ట్ అవుతుంది, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేమని అని చెప్పి వెళ్ళమన్నమాట. వెళ్తే ఏదన్నా ట్రిప్స్కి వెళ్తాం కానీ ఇట్లా బయటికి రాము తక్కువ. అందుకే ఇంకా రాము కూడా అన్ఎక్స్పెక్టెడ్గా బెంగళూరుకి వెళ్ళాల్సి వచ్చింది. ఒక 10 days అక్కడే ఉన్నారనమాట. నిన్న నైట్ వచ్చారు. ఇంకా పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు ఈ 10 డేస్లో. అందుకే ఇంకా రాము పిల్లల్ని బయటకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది, మనం బయటకు వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా జస్ట్ అలా ఈవినింగ్ ఇంకా నేషనల్ పార్క్ దగ్గర అనమాట మాకు, అందుకు నేషనల్ పార్క్కి వచ్చాము. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు, ఎందుకంటే సడన్గా బయటికి తీసుకొని వచ్చాము కదా అందుకు. అండ్ చాలా చేంజ్ చేశారు నేషనల్ పార్క్ని కూడా, అన్నీ కొత్త కొత్తవి పెట్టారనమాట. ప్రతి ఒక్కటి పిల్లలతో ట్రై చేయించాం, ఆడుకున్నారు. అంటే ట్రైన్ కానీ, ట్రైన్ ఎక్కించడం కానీ, ఇంకా పిల్లల యాక్టివిటీస్ ఉంటాయి కదా, అవన్నీ ట్రై చేయించాము. మేము జస్ట్ చూస్తూ ఎంజాయ్ చేసాము. మాకు చాలా బెస్ట్ టైం అనిపించింది ఇదైతేను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ జస్ట్ ఏదో కొత్తగా 2D theatre అని ఏదో వచ్చింది, అది మేము ట్రై చేసాము. నాకు అది ఓకే అనిపించింది. అంటే మరీ వర్త్ అని చెప్పను కానీ బట్ ఒకసారి ట్రై చేయొచ్చు. పర్ పర్సన్కి వచ్చేసి 70 రూపీస్ are 80 rupees అనుకుంటా. ట్రై చేసాము. పిల్లలైతే ఏడ్చేశారు కానీ నాకు అంత అనిపించలేదు, సాటిస్ఫై అనిపించలేదు. బట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ కోసం ట్రై చేయొచ్చు. ఇవన్నీ ట్రై చేసేసరికి కొంచెం చీకటి పడింది. మేము కూడా కొంచెం నిదానంగా అన్నీ చూసుకొని స్టార్ట్ అయ్యాము. ఇంటికి వెళ్ళే దారిలో ఒక కేఫ్ ఉంది, అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఓన్లీ బర్గరు, పిజ్జా అలాంటివి మాత్రమే దొరుకుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను కన్నయ్యకి కన్సీవ్తో ఉన్నప్పుడు కూడా ఏదన్నా తినాలి అనిపిస్తే ఇక్కడికే వచ్చేదాన్ని. మాకు ఇది దగ్గర అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎలాగో డిన్నర్ టైం అయింది కదా, ఇంకా ఏదైనా పార్సల్ చేసుకొని తీసుకొని వెళ్దాం అనుకున్నాం అనమాట. ఆల్రెడీ అమ్మకి కాల్ చేసి చెప్పాను డిన్నర్ ఏం చేయొద్దు అని చెప్పి. ఆర్డర్ అయితే ఇచ్చాము, ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. That's it today vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.